ఇస్తాడంట ప్రసన్న కుమార్ రెడ్డి, తీసుకొని ఓటేయమని చెప్పిందంట ప్రశాంతమ్మ డైమండ్ రాణి. ఢిల్లీకి పోయిందంటే ఢిల్లీకి వెళ్ళిందంటే ఐదు కోట్లకి తక్కువ కాకుండా డైమండ్స్ కొందు, అవి వచ్చి ఇక్కడ రీసేల్ చేస్తుంది. నేను పది కోట్లు పదివేలు ఓటుకి ఇచ్చే పనైతే నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని పండేసేస్తాను, లేకుండానే చేసేస్తాను. నా కుటుంబం సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సహాయం చేస్తే ఉండాల్సిందే తప్ప నా సంగతి అందరికీ అన్నాడు. నేనైతే ఒక్కటే మనవి చేస్తా ఉన్నా, స్వామి గారు మహాలక్ష్మి అంశంలో ఇప్పుడు ఎవరైతే నన్ను వదిలి ఈ కష్టకాలంలో నాతో గుండా వెళ్ళిపోయినారో, నన్ను వదిలేసి అమ్మవారి మీద ప్రమాణం చేస్తున్నా, భవిష్యత్తులో నా గడప తొక్కనివ్వను, అవసరం లేదు. ఇప్పుడు నన్ను ఈ కష్టకాలంలో నాకు తోడుగా ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీరే చాలు. అందులో చెల్లాయిపాళెం అంటే నల్లపురెడ్లకి కంచుకోట మొట్టమొదటి నుండి కూడా. ఎప్పుడు వచ్చినా కూడా చాలా గౌరవంగా, అభిమానంగా, బిడ్డలాగా చూసుకుంటారు మమ్మల్ని, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి పిల్లల్ని ఈ గ్రామంలో. మీరు చూపించే ఆప్యాయత ఎప్పటికీ కూడా మరువలేనిది. మీ ఆశీర్వాదం కోసం ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. నేను విజయసాయి రెడ్డి అన్న ఇద్దరం పోటీ చేస్తున్నాం. విజయసాయి రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు, పేదలతో బాగుంటాడు, పేదల సమస్యల మీద స్పందిస్తాడు, సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి అటు జగన్ గారితో కానీ ఢిల్లీలో కానీ పోరాడి మన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాడు. ప్రభాకర్ రెడ్డి పేరు ఎప్పుడైతే వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి బాహుబలి లాంటి విజయసాయి రెడ్డి గారిని దించారు. అప్పటి నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అతనికి నిద్ర కూడా లేదు ప్రభాకర్ రెడ్డికి సాయన్న పేరు ప్రకటించినప్పటి నుంచి. సాయన్న పేదలతో ఉంటాడు, ప్రభాకర్ రెడ్డి ధనవంతులతో ఉంటాడు. మీ ఆశీర్వాదం నాకు సాయన్నకి ఉండాలి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఆశీర్వదించాలి. డబ్బు అయితే చాలా బలంగా తెస్తారు.